అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు season 2 44వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. నిద్రలోకి జారుకుంటున్న శ్రద్ధ చెవితమ్మను కొరికి లవ్ you రాక్షసి అని హత్తుకుంటాడు ప్రేమగా. ఇప్పుడు కూడా నేను రాక్షసినా మహి? కోర్స్, నా స్వీట్ రాక్షసివి అని ఇద్దరికీ బ్లాంకెట్ కప్పి ఆమెను అతని గుండెల మీదకు తెచ్చుకొని కళ్ళు మూస్తాడు మహిత్. ఇన్ని రోజుల కలత చెందిన ఆమె దిగులు ఒక్క రాత్రితో తీరిపోతే వెచ్చగా భర్త కౌగిట్లో హాయిగా నిద్రపోతుంది శ్రద్ధ. అర్జున్ కోసం చాలా రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్తుంది ఆరుషి. ఆరుషిని చూసిన స్టాఫ్ గుడ్ ఆఫ్టర్నూన్ మేడం అని విష్ చేస్తే అందరికీ ఒక స్వీట్ స్మైల్ ఇచ్చిన ఆరుషి ముందుకు వెళ్తుంది. కార్తీక ఎదురుగా వచ్చి గుడ్ ఆఫ్టర్నూన్ మేడం, పాపను ఒకసారి ఎత్తుకోవచ్చా అని అడుగుతుంది. ఒక్కసారి కాదు, నీకు దీని అల్లరి భరించే ఓపిక ఉన్నంత వరకు ఎత్తుకో అని కార్తీకని నవ్వుతూ అంటుంది ఆరుషి. తెల్లగా ముద్దుగా బొద్దుగా తండ్రి నోట్ల నుండే ఊడిపడినట్లు ఉన్న అషీ బంగారం కార్తీక జుట్టు పీకి కిలకిల నవ్వుతూ ఉంటే అషీ బంగారం చాలా క్యూట్గా ఉంది మేడం అని కార్తీక నవ్వితే ఆరుషి కూడా నవ్వి అర్జున్ సార్ బిజీగా ఉన్నారని అడుగుతుంది. నో మేడం, సార్ ఆయన క్యాబిన్లోనే ఉన్నారు, ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ గురించి వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నారు, మీకోసమైతే సార్ ఆల్వేస్ ఫ్రీగానే ఉంటారు మేడం అని అంటుంది కార్తీక. ఆరుషి నవ్వి పాపను ఎత్తుకొని లిఫ్ట్ వైపు వెళ్తుంది. పాపను మాత్రమే ఎత్తుకొని వస్తున్న ఆరుషిని మానిటర్లో చూసిన అర్జున్ నవ్వి well all right guys, I have some important work, so see you soon అని వీడియో కాన్ఫరెన్స్ను అక్కడితో స్టాప్ చేస్తాడు Arjun. May come in Arjun sir అని డోర్ నాక్ చేస్తుంది ఆరుషి. నీకు పర్మిషన్ అక్కర్లేదని ముందే చెప్పాను తింగరి అని అర్జున్ అంటే ఇది నీ ఆఫీస్ అర్జు, నీ రూల్స్ ప్రకారమే అందరూ నడుచుకోవాలి నాతో సహా అని అంటూ నవ్వి లోపలికి వస్తుంది ఆరుషి. అర్జున్ నవ్వి సీట్లో నుండి లేచి ఎదురుగా వచ్చి ఆరుషి చేతుల్లోని పాపను ఎత్తుకొని మిస్ అయ్యిందా నా బంగారం అని అర్జున్ అంటే ఆర్షి బుజ్జిది అర్జున్ బుగ్గకు పెదవులు తాకిస్తుంది. నవ్వుకొని నా ప్రిన్సెస్ బంగారం అని పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోతాడు అర్జున్. బొమ్మల అక్కడే ఉన్న ఆరుషి అర్జు ఇదేం బాగోలేదు, నీకోసం కష్టపడి నేనే స్వయంగా లంచ్ చేసుకొని బాక్స్ తీసుకొని వస్తే నన్ను కనీసం సరిగ్గా చూడను కూడా చూడకుండా నీ కూతురుని తీసుకొని వెళ్ళి ముద్దాడుతున్నావా అని అడుగుతుంది అలిగిన మొహంతో ఆరుషి. తలుపు దగ్గర నుంచి వెనక్కి చూస్తూ నిన్ను నేను సరిగ్గా చూస్తే నలిపేస్తున్నావజ్జు బీస్ట్ అని అరుస్తూ ఉంటావు కదే అని అంటాడు అర్జున్. మూతి అటు ఇటు తిప్పి అర్జున్ని తోసుకుంటూ పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోతుంది ఆరుషి. లంచ్ వడ్డిస్తాను కమ్ అని అంటుంది. కూతుర్ని బెడ్ మీద వదిలి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చిన అర్జున్ షర్ట్ స్లీవ్స్ని పైకి లాక్కొని అషితాను మాత్రమే తీసుకొని వచ్చావు, ఆయుష్ ఎక్కడా అని అడుగుతాడు అర్జున్. వాడు మామయ్యని వదిలి అస్సలు రావట్లేదు అర్జు, నీ కూతురే డాడీ దగ్గరికి వెళ్దాం అనగానే గెంతులేసుకుంటూ మరి వచ్చేసింది అల్లరి బుడంకాయ అని అంటుంది ఆరుషి. తను తిందా ఆరు?
దాని బొజ్జ ఫుల్ అయ్యాక ఇక్కడికి నీ బొజ్జ ఫుల్ చేయడానికి వచ్చాను, తిను అని అంటుంది ఆరుషి. నువ్వే తినిపించవే. తినిపిస్తాను, తమరి చేతులని తమరి అధీనంలో ఉంచుకోవాలని అంటుంది ఆరుషి. చూద్దాం, ముందు తినిపించవే అని ఆరుషికి దగ్గరగా జరుగుతాడు అర్జున్. మొదటి ముద్ద కలిపి అర్జున్ నోటి ముందు ఉంచితే వేళ్లతో సహా లిక్ చేసి తింటాడు అర్జున్. చాలా నెలలుగా ఇద్దరి మధ్య దూరం రావడంతో ఆమెలో చిన్నపాటి కలవరం మొదలైతే చేతులని కుదురుగా ఉంచని అర్జున్కి ఒక చేత్తో కనీ కనిపించక ఊరిస్తున్న నడుముని నలిపేస్తూ ఉంటాడు. ఇందుకే కదూ నిన్ను బీస్ట్ అనేది అని అంటూ చిరుకోపంగా కసురుకుంటూ నడుమును చూసుకున్న ఆరుషికి అది ఎర్రగా కమిలిపోయి కనిపిస్తుంది. అందరికీ షో అవుతుంది అజ్జు అని బేలగా చూస్తూ అంటుంది ఆరుషి. నీ నడుముని చూసే ఛాన్స్ ఇంకెవరికో నేను ఎందుకు ఇస్తానే తింగరి అని అంటూ అర్జున్ అంటే మొత్తం తినిపించి అందులోనే తను వడ్డించుకొని తినేసి బాక్స్ క్లీన్ చేసి అర్జున్ వైపు వస్తుంది. కూతురుతో ఆటల్లో బిజీగా ఉన్న భర్తను చూసి హలో భర్త గారు, మేము ఇంకా వెళ్తామని అంటుంది ఆరుషి. కాసేపు ఆగవే, నా కూతుర్ని మిస్ అవుతానని కూతురి బుగ్గలకు ముద్దుల వర్షం కురిపిస్తే ఇద్దరిని అపురూపంగా చూసుకుంటుంది ఆరుషి. ఈ అమ్మాయికైనా ఇంకేం కావాలి? ప్రాణం కంటే ఎక్కువగా చూసుకునే భర్త, బంగారం లాంటి ఇద్దరు పిల్లలు, కోడల్ని కూతురిగా చూసుకునే అత్తమామలు, దూరంగా ఉన్న మనవడి మనవరాలి సంతోషం కోసం పరితపించే అమ్మమ్మ తాతయ్య, అందరికీ నాలాంటి అదృష్టం ఉండదేమో. Yes, I am the most luckiest person in the world అని ఆరుషి తనలో తను నవ్వుకుంటుంటే ఆడి ఆడి అలసిపోయిన కూతుర్ని బెడ్ మీద పడుకోబెట్టి ఏంటి మేడం నీలో నువ్వే నవ్వుకుంటున్నావని దగ్గరికి వచ్చి ఆమె ఒడిలో తలపెట్టుకుంటాడు అర్జున్. అర్జు, నేను ఒకటి అడుగుతాను, కోప్పడకుండా నిజం చెప్పాలని అంటుంది ఆరుషి. నీ మీద నాకెప్పుడు కోపం రాదు అరు, జస్ట్ అరుస్తానంతే. నా కోపాన్ని నువ్వు భరించలేవు, కానీ నీ బుజ్జి బ్రెయిన్లో మొలిచిన డౌట్ ఏంటో అడుగు అని ఆమె పొట్టకు అర్జున్ మొహాన్ని రాస్తాడు అర్జున్. మన పెళ్ళై ఆల్మోస్ట్ 2.5 years అయి ఉంటుంది కదా. అయితే మరి ఇన్ని రోజులు మనం కలిసే ఉన్నాం కదా, నీకు నేను మధ్య దూరం వచ్చినా కూడా విడిపోలేదు. మన ఫిజికల్గా దూరంగా ఉండి కూడా చాలా రోజులైంది. సో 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 నేను నీకు బోర్ కొట్టలేదా అజ్జు? నీ అందానికి నేను ఓ మాదిరి మ్యాచ్ అవుతాను అంతే. స్టాప్ it అరు అని ఆమె ఒడిలో నుండి పైకి లేస్తాడు అర్జున్. ఇదిగో నువ్వు కోపడుతున్నావు అని ఆరుషి మొహం నల్లగా పెట్టుకుంటుంది. కోపడికి ఇంకేం చేయాలి, అన్నీ దిక్కుమాలిన డౌట్స్, అందుకే నిన్ను ఊరికే ఉంచకూడదు, నీ వర్క్ ఇక నుంచి డబుల్ అవుతుందని అంటాడు అర్జున్ సీరియస్గా. అర్జు ప్లీజ్, నేను అడిగిన దానికి ఆన్సర్ చేయవా ప్లీజ్, నాకు తెలుసుకోవాలనుంది. నిజంగా నేను నీకు బోర్ కొట్టట్లేదా అని డీప్ బ్రీత్ వదిలి సరే ఇలా రా అని అతని మీదకు ఆమెను తెచ్చుకొని అర్జున్ ఆరుషిను వెనక నుండి గాఢంగా హత్తుకొని మన ప్రిన్సెస్ని చూడు అని అంటాడు అర్జున్. అటు తిరిగి ముద్దుగా నిద్రపోతున్న కూతుర్ని చూస్తుంది ఆరుషి. తను ఇంతకుముందు జస్ట్ మంత్స్ బేబీ, ఇప్పుడు పెద్దదవుతోంది. మన లైఫ్లో పాప బాబు పార్థు వచ్చి 1 year దాటిపోయింది. నీకు బోర్ కొడుతున్నారా? నాకు మన పిల్లలు అజ్జు, వాళ్ళు ఎలా బోర్ కొడతారు అని అడుగుతుంది. వాళ్ళు పెరుగుతున్న కొద్దీ మనకు కూడా వాళ్ళ మీద ప్రేమ అనేది పెరుగుతుంది కదా అని అంటుంది ఆరుషి. Then మరి నాకు నీ మీద ప్రేమ ఎలా తగ్గుతుంది తింగరి? సేమ్ నాకు కూడా అంతే. నీ మీద ప్రేమ పెరుగుతుందే కానీ తగ్గదు. నువ్వు ముసలిదానివైనా కూడా నువ్వు లేనిదే రోజు కాదు కదా, సెకండ్ కూడా నా లైఫ్లో లేదు అరు. You are everything to me. నీకంటే మన బేబీస్ కూడా నాకెక్కువ కాదని నువ్వున్నావు ఒకసారి గుర్తుందా? అని ఎమోషనల్ అవుతూ తలాడిస్తుంది ఆరుషి. నాకన్నీ నువ్వే అరు. నా ఫస్ట్ బేబీ నువ్వే, నా ఫస్ట్ లవ్, ఫస్ట్ క్రష్ అన్నీ నువ్వే. నా ఆయువు నువ్వే. నాకు ఊపిరి అందించేది నీ నవ్వే అయితే ఊపిరి ఆపేది నీ కన్నీరు. లైఫ్ లాంగ్ నీతో ఉంటాను. ఎలాంటి వర్స్ సిచ్యువేషన్స్ వచ్చినా కూడా. నువ్వు లేని నేను లేను అరు. నీ కోసం చావుతో కూడా పోరాడాను. ఇంకా అర్థం అవ్వలేదు తింగరి, నీ తింగరి బ్రెయిన్కు. అర్జున్ మాటలకి ఎడతెరిపి లేకుండా వర్షిస్తున్న ఆరుషి కళ్ళు అర్జున్ వైపే ఆరాధనగా చూస్తూ, ఎలా అర్జున్ ఒక మనిషిని ఇంతలా ప్రేమించడం నీకు మాత్రమే సాధ్యమేమో కదా అని అర్జున్ మెడను కరుచుకుంది ఆరుషి. పిచ్చి ఏడుపు ఆపవే, సంతోషం వచ్చినా బాధొచ్చినా క్యారీ చేయలేవు కానీ ముగ్గురు పిల్లలకి మాత్రం అమ్మవి అని అర్జున్ నవ్వుతాడు. కన్నీళ్లను మణికట్టుతో తుడుచుకొని, నీలా అన్నీ నేను లోపలే దాచుకోలేను అర్జున్ సార్ అని అంటుంది కచ్చిగా ఆరుషి. చిన్నగా నవ్వి ఆమె బుగ్గని బొటనవేలితో నిమురుతూ, ఇప్పుడు చెప్పు, నువ్వు నాకు బోర్ కొడతావా? నేను నా తింగరతనంతో అడిగేశాను. ఇంకెప్పుడు నాకు ఇలాంటి డౌట్స్ రావులే అజ్జు. గుడ్, పదా కాసేపు రెస్ట్ తీసుకో, 3కు ఇంటికి వెళ్ళిపోదాం అని కూతురు పక్కనే ఆరుషి నడుము వాలిస్తే ఆరుషి నుదుటిన ముద్దిచ్చి కూతురి తల మీద ముద్దు పెట్టుకొని ఏసీ తగ్గించి డోర్ క్లోజ్ చేసుకుని తన క్యాబిన్కు వెళ్తాడు అర్జున్. ఫాస్ట్గా వేళ్లను కదిపిన అర్జున్ వర్క్ను ఆరుషికి చెప్పినట్టు 3కే కంప్లీట్ చేసుకొని మేనేజర్కు మిగతాది పాస్ చేసి పర్సనల్ రూమ్కి వస్తాడు. ఆరుషి లేవకున్నా కూతురు లేచి డా డా అని ముద్దుగా అంటుంటే ఎస్ ప్రిన్సెస్ అని ఎత్తుకొని క్యాఫ్టేరియా కాల్ చేసి పాలు, ఫ్రెష్ ఫ్రూట్స్ తెప్పించిన అర్జున్ కూతురికి చిన్న చిన్న ముక్కలు చేసి తినిపించి పాలు కూడా తాగించి ఆరుషి వైపే చూస్తాడు. లోకంతో సంబంధం లేనట్లుగా నిద్రపోతున్న ఆమెను చూసి నవ్వి కూతుర్ని కింద ఫ్లోర్ మీద కొదిలి నడుము దగ్గర చూపుడు వేలుతో చిన్నగా రాస్తాడు. ఆ గిలిగింతలకు అటు తిరుగుతుంది ఆరుషి. అడ్డు జరిగిన చీరకు శుభ్రంగా నడుము కనిపిస్తే సైడ్ స్మైల్ ఇచ్చిన అర్జున్ రెండు వేళ్ల మధ్య నడుమును నలిపేస్తాడు. దెబ్బకు రాగం తీస్తూ లేచి కూర్చుంటుంది ఆరుషి. ఇంటికి వెళ్దాం లెగవే అని అర్జున్ అంటే, అందుకు లేపే పద్ధతి ఇదేనా అజ్జు, చూడు ఎలా రెడ్డిష్గా అయిపోయిందో అంతా అని అంటుంది ఆరుషి మూతి ముడిచి. నీ నడుమే నన్ను టెంప్ట్ చేసింది, డైట్ ఫాలో అవుతున్నావు కదే, వెయిట్ లాస్ అయ్యావని అంటాడు అర్జున్. నీకోసమే పాత ఆరుషిలా మారుదామని అని నవ్వుతుంది ఆరుషి. నువ్వు 100 కేజీలు ఉన్నా కూడా నాకెప్పుడు నా బేబీవే, కమ్ అని ఆయుష్ ఏడుస్తుంటాడని అర్జున్ అంటే కొడుకు గుర్తొచ్చి వాష్రూమ్లోకి దూరిన ఆరుషి ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసరికి అర్జున్ లాగౌట్ అయి ఉంటాడు. జడ మాత్రమే వేసుకొని ఇందాక అర్జున్ని హగ్ చేసుకున్నప్పుడు అతని మెడకు అతుక్కున్న స్టోన్ స్టిక్కర్ తీసుకొని పెట్టుకుంటుంది ఆరుషి. పాపను అర్జున్ ఎత్తుకొని చెయ్యి ముందుకు చాపితే important files, Arjun MacBook, mobile తీసుకుని అతని చెయ్యి అందుకుంటుంది ఆరుషి. లిఫ్ట్ నుండి బయటకు వెళ్తున్న అర్జున్ని ఆరుషిని చూసి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఖచ్చితంగా అర్జున్ సార్ను ఆరుషి మేడంనే ఎగ్జాంపుల్గా చూపించవచ్చని అనుకుంటుంది, నవ్వుతుంది కార్తీక. కార్ స్టీరింగ్ ఆరుషి అందుకుంటే కూతుర్ని ఒళ్ళో కూర్చోబెట్టుకున్న అర్జున్ కూతురికి మాటలు నేర్పుతాడు. అజ్జు మళ్ళీ బెంగళూరు బ్రాంచ్లోనే వర్క్ చేస్తోంది కదా, తన లైఫ్ ఆ వల్లభ్ వల్ల ఎటూ కాకుండా పోయింది. మనమే తనకి ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలని. వయసు ఆడపిల్లలు భర్తలతో హాయిగా ఉన్నారు కదా, తను మాత్రమే గతాన్ని తలుచుకొని అలా బాధపడుతూ కూర్చోవాలా అని అంటుంది ఆరుషి. అగ్రీ మేడం, ముందు మన తన మనసులో ఎవరైనా ఉన్నారేమో కనుక్కో అని అంటాడు అర్జున్. నాకు తెలిసి ఎవరూ లేరు, కానీ నువ్వు చెప్పావు కాబట్టి ఒకసారి కనుక్కుంటానని అంటుంది ఆరుషి. కార్ ఇంటి పోర్టికోలో ఆగితే ఆరుషి కార్ దిగి కొడుకు కోసం పరుగున లోపలికి వెళ్తే తాతయ్య మీసాలు లాగుతూ నవ్వుతుంటాడు. 2 గంటలు అమ్మ లేకుండా ఎలా ఉన్నావురా చిట్టి కన్నా అని ఎత్తుకొని గుండెకు హత్తుకుంటుంది ఆరుషి. ఉన్నారు కదా యంగ్ అండ్ డైనమిక్ మీ మామయ్య అని దెప్పుతూ వస్తుంది సులోచన. మామ కోడలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని నవ్వుకుంటూ మా మామయ్య ఎప్పుడు యంగానే ఉంటారు అత్తయ్య అని అంటుంది ఆరుషి. అని మూతిప్పిన సులోచన కోడలేదో మాట వరుస కంటే ఈయనకు మాత్రం బుద్ధుండక్కర్లేదా, ఎలా మురిసిపోతున్నారో మీ నాన్న చూడు అర్జున్ అని కొడుక్కి వేడి కాఫీ ఇస్తూ తన అక్కసును వెళ్ళగక్కుతుంది సులోచన. తల్లిని చూసి నవ్వుతూ నువ్వు కూడా యంగే కదమ్మా, డాడ్ కంటే 4 years younger నువ్వు, you should proud yourself అని అర్జున్ అంటాడు. సులోచన చూసారా, అయినా నేను మీలా గొప్పలకు పోలేదన్నట్లు భర్తను చూస్తుంది ఈ సులోచన. ఇల్లంతా సరదా కబుర్లతో నవ్వులతో నిండిపోతే అర్జున్ తన గదికి వెళ్ళిపోతాడు. ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు ఆరుషి అర్జున్కు డ్రెస్ తీసి పెట్టి పార్థు కోసం వెయిట్ చేస్తూ టైం వంకే చూస్తుంది. ఏంటి పార్థు కోసం చూస్తున్నావు బేబీ? వాడి ముద్దు మాటలకి బాగా అలవాటు పడ్డానజ్జు అని ఆరుషి అంటుండగానే మమ్మీ అని అంటూ డోర్ ఓపెన్ చేసుకుని బుల్లెట్లా దూసుకొని వస్తాడు పార్థు. బద్ధకంగా కళ్ళు తెరిచిన శ్రద్ధను తనని చుట్టుకున్న బలమైన చేతులకు తలెత్తి చూస్తుంది. బోర్లా పడుకున్న మహిత్ను చూస్తుంది శ్రద్ధ. షర్ట్ లేనందున తెల్లటి వీపు మీద రాత్రి తాలూకు ఆమె గుర్తులు కనిపిస్తే సిగ్గుతో బుగ్గలు రెండు ఎర్రగా చేసుకున్న శ్రద్ధ అతన్ని చూడలేక పక్కన పడుకున్న తన చీరను అడ్డదిడ్డంగా చుట్టేసుకుని పైకి లేవాలని చూస్తుంది. లేస్తే నైట్ మళ్ళీ రీట్రయల్ వేసి చూపించాల్సి ఉంటుంది బేబీ అని అంటాడు మహిత్ కళ్ళు తెరవకుండా. లేచే ఉన్నావా? నీ బాడీ కదిలినప్పుడే నాకు మెలకు వచ్చింది, కానీ ఇలా రా అని అంటూ నడుం మీద చేయేసి దగ్గరకు లాక్కుంటాడు మహీబాబు. మహి టైం 10 అవుతోంది, ఇంకా కిందకు రాలేదని అత్తయ్య మామయ్య చూస్తూ ఉంటారు, వదులు ఫ్రెష్ అవ్వాలని అంటుంది శ్రద్ధ. వదిలితే తుర్రుమని పిట్టలా జారుకుంటావు, అందుకే వదలను. ఒక కిస్ ఇవ్వు ఆలోచిస్తాను. అసలు నువ్వేనా ఇది? నిన్నటి వరకు నన్ను టచ్ చేయకుండా ఉన్న ప్రేమగానే ఉంటూ నా ఇష్టాలకు కూడా వాల్యూ ఇచ్చేవాడివి, ఇప్పుడేమో అప్పుడే రుబాబ్ చేస్తున్నావు నా మీద అని అంటుంది శ్రద్ధ. అంత లేదులే మేడం, ఇప్పటికీ నేను నీ బానిసనే, కాకపోతే నిన్న నైట్ వరకు నాలోని ఫీలింగ్స్ను కంట్రోల్ చేసుకుంటూ వచ్చాను కదా, నైట్ నువ్వు పర్మిషన్ ఇవ్వగానే I can't express my happiness Shraddha అని ఆమె పెదవులని అందుకుంటాడు మహీబాబు. మొదట గింజుకున్న అతనిస్తున్న తీయటి ముద్దుకు ఒళ్ళంతా తమకం రేగితే గింజుకోవడం ఆపి అతని జుట్టులోకి వేలు జొనిపి ఇష్టంగా సహకరిస్తూ కళ్ళు మూసుకుంటుంది శ్రద్ధ. ఆ పగలు మరో అందమైన ప్రణయం ఇరువురి మధ్య మొదలైతే గది తలుపులు 12 వరకు తెరుచుకుంటాయి.
కొడుకు కోడలు ఒకే గదిలో ఉన్నారని తెలిసిన సౌమ్య ఏమైందో మళ్ళీ గొడవ పడ్డారా అని కంగారు పడిపోతూ మహిత్ మొబైల్ కాల్ చేస్తుంది. ఎస్ మామ్ అని మహిత్ అంటే, మహి అంతా ఓకేనా? శ్రద్ధ మార్నింగ్ నుండి కిందకు రాలేదు, it's everything okay అని సౌమ్య అడుగుతుంది. తన గుండెల మీద అలసిన వదనంతో నిద్రపోతున్న శ్రద్ధని చూసి అంతా okay mom, you don't worry, త్వరలో నీకు ఆరుషి పిల్లల్లాంటి క్యూటీస్ను ఇవ్వడానికి అంతా బాగుంది నీ కోడలని అంటాడు మహీబాబు. నిజమా మహి, అంటే మీరిద్దరూ కలిసిపోయారా, మీ మధ్య దూరం పోయిందా అని ఆనందం పట్టలేక అడుగుతుంది సౌమ్య. ఎస్ మామ్, నీ కోడలు నేను ఇద్దరం హ్యాపీగానే ఉన్నాం, లంచ్ గదికే పంపని కాల్ కట్ చేస్తాడు మహిత్. ఏంటి శ్రీమతి గారు చాలా సంతోషంగా ఉన్నారని ఆఫీస్ నుండి లంచ్కు వచ్చిన రమేష్ గారు అంటాడు. చాలా కాదండి, చాలా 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 సంతోషంగా ఉన్నాను. శ్రద్ధ మహి మధ్య మనస్పర్ధలు తొలగిపోయాయండి, ఇద్దరూ సంతోషంగా అన్యోన్యంగా ఉన్నారు. త్వరలో మనకు అర్జున్ ఆరుషి లాంటి దొబ్బ పండులా ఉండే పిల్లల్ని కూడా ఇస్తారని నవ్వుతుంది సౌమ్య. భార్య మొహంలో స్వచ్ఛమైన నవ్వును చూసి రమేష్ గారు నవ్వుతారు. తల కింద చెయ్యి పెట్టుకుని శ్రద్ధనే చూస్తూ కూర్చుంటాడు మహిత్. కాసేపటికి ఫోన్ మోగితే ఆ సౌండ్కి కళ్ళు తెరుస్తుంది శ్రద్ధ. ఫోన్ కాల్ అటెండ్ చేయకుండా మొబైల్ని సైలెంట్లో ఉంచి శ్రద్ధని చూస్తూ ఇంకాసేపు రెస్ట్ తీసుకో బేబీ అని అంటాడు మహిత్. నేను పడుకుంటే నువ్వు మేల్కొని నాకు సైట్ కొడుతున్నావా మహి? నిద్రలో కూడా ముద్దుగా ఉన్నావు శ్రద్ధ, అందుకే నీకు డిస్టర్బెన్స్ లేకుండా చూస్తున్నాను. గుండెల దగ్గర బ్లాంకెట్ని గట్టిగా పట్టుకుని పైకి లాక్కొని లేచి బెడ్ రెస్ట్కు ఆనుకొని సూటిగా చూస్తున్న అతని చూపులకు చెయ్యి అడ్డు పెడుతుంది శ్రద్ధ. అది చూసి మహిత్ నవ్వుకుంటూ చెయ్యి తీసేసి లవ్ you శ్రద్ధ అని ఆర్తిగా ఆమె చేతిని కిస్ చేస్తూ అంటాడు మహిత్. శ్రద్ధ బదులుగా నవ్వితే నీరసంగా ఉన్న శ్రద్ధ మొహాన్ని చూసి సారీ శ్రద్ధ, నా ఫీలింగ్స్ ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉంటే సో నేను కొంచెం దురుసుగా ప్రవర్తించానని శ్రద్ధ బుగ్గను నిమురుతూ అంటాడు మహిత్. శ్రద్ధ ఏమీ మాట్లాడకపోతే బ్లాంకెట్తో సహా ఎత్తుకొని వాష్రూమ్లో దింపుతాడు మహిత్. మహి ఏం చేస్తున్నావని శ్రద్ధ కంగారుగా అంటే don't shout, hot వాటర్తో టబ్ బాత్ చేయి, you feel better, wait చేస్తుంటాను బయట, త్వరగా వచ్చేవే అని వాష్రూమ్ క్లోజ్ చేసి బెడ్ దగ్గరకు వెళ్ళిన మహిత్ బెడ్ మీద ఉన్న శ్రద్ధ చీరను తీసి వార్డ్రోబ్లో ఉంచి పగిలిన గాజు ముక్కలను డస్ట్బిన్లో పడేసి మొబైల్లో కాల్స్ మెసేజ్లను చెక్ చేసే పనిలో పడతాడు. ఆ లోపు శ్రద్ధ వాష్రూమ్ నుండి బయటకు వస్తే ఆమెనే చూసి దగ్గరికి నడుస్తాడు మహిత్. వార్డ్రోబ్ ఓపెన్ చేసిన ఆమెకు నైట్ కట్టుకున్న చీర కనిపిస్తే మహి వైపు చూస్తుంది. వెనక నుండి హక్ చేసుకొని ఆమె మేని పరిమళం గుండెల మీదుగా నిండుగా పీలుస్తూ మన మెమొరీ బేబీ, లైఫ్ లాంగ్ అలాగే దాచుకుందామని అంటాడు మహిత్. మరి నేను? నువ్వు నా ప్రాణం శ్రద్ధ, నువ్వు లేనిదే అసలు నేనుండలేను. అందుకే తప్పు అని తెలిసినా తప్పక నిన్ను నీకు ఇష్టం లేకుండానే నేను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని అంటాడు మహిత్. అది.
మన మధ్య గుర్తు రాకూడదు. నువ్వు లేకుండా నేను ఉండలేను మహి. మొండిగా బిహేవ్ చేసి నిన్ను బాధ పెట్టాను. I'm sorry. మన మధ్య సారీలు థ్యాంక్స్లు ఉండకూడదు Shraddha. We are wife and husband. చెయ్యి ముందుకు చాపుతుంది శ్రద్ధ. ఏంట్రా? ముందు నాకు ప్రామిస్ చెయ్యి, లైఫ్లో నన్ను తప్ప మళ్ళీ ఇంకొక అమ్మాయిని కన్నెత్తి కూడా చూడనని. ప్రామిస్. అన్నీ నీతోనే రాక్షసి అని ముందుకు తిప్పుకొని కిస్ చేయబోతాడు మహిత్. చేతిని ఇరువురి పెదవుల మధ్య అద్దుగా పెట్టి ఇప్పటికే చాలా తీసుకున్నావు, ఇంకా చాలు, నా బాడీ పెయిన్స్ తెలుస్తున్నాయని అంటుంది శ్రద్ధ. సరే నిన్ను ఇప్పుడిప్పుడే డిస్టర్బ్ చేయను, కానీ కమ్ లంచ్ చేద్దామని అంటాడు మహిత్. టైం చూసిన శ్రద్ధ ఇంతసేపు నేను పడుకునే ఉన్నానా అని అడుగుతుంది ఆశ్చర్యంగా. లేదు, నాతో బిజీగా ఉన్నావు కానీ ఇలా రా అని ఆమెను తీసుకొని సోఫాలో కుదేసి మహిత్నే తినిపిస్తాడు. Days are passing. ఎంతలా అంటే పార్థు 8 ఏళ్లకు వెళ్తే బుజ్జిదానికి బుజ్జోడికి 3 ఏళ్లు నిండుతాయి. అర్జున్ విస్తరించిన తన సామ్రాజ్యాన్ని చూసుకోవడానికి ఇటు భార్య అటు పిల్లలతో సమయం కేటాయించడానికి టైం దొరక్క పాట్లు పడతాడు. ఇటు ఆరుషి అలకపాన్పెక్కడం, అర్జున్ నాలుగు ముద్దులు పెట్టి రెండు హగ్గులు ఇవ్వగానే అలకపాన్పై నుంచి దిగేది. సులోచన పార్థు మాటలకు, పిల్లల మీద అర్జున్ ఆరుషి మీద వాడు పెంచుకున్న పిచ్చి ప్రేమకు, లోకం తెలియని వాడి ప్రేమకు మనసు కరిగితే మనవడు మనవరాలతో సమానంగా పార్థుని కూడా చూడటం మొదలు పెడుతుంది. ఎక్కడ అర్జున్ సార్? ఆఫీస్ నుండి వస్తున్నాను మేడం. మేడం ఏంటి మేడం కొత్తగా? ఇప్పుడు మన ప్రాపర్టీస్ అన్నిటికీ నువ్వే క్వీన్ మేడం. నేను కూడా నీ దగ్గర జీతానికి పనిచేసే ఒక ఎంప్లాయీని మేడం. చిన్నగా నవ్వుతూ ముందు నా అకౌంట్ సెటిల్ చేయండి అర్జున్ సార్ అని అంటుంది ఆరుషి. నీ అకౌంటా? హా, ఆఫీస్, ఇల్లు, నీ ప్రిన్సెస్, ఇద్దరు కొడుకులు అంతే తప్ప నీకంటూ ఒక అందమైన భార్య ఉందని నన్ను ఎప్పుడైనా గుర్తించావా? నా పెళ్ళాం అందం ఏమిటో నాకు తెలియదారు. ఓయ్, ఈరోజు సాయంత్రం నీ పప్పులేం ఉడకవు. ఈరోజు తాడో పేడో తేలిపోవాలి అంతే అని కాల్ కట్ చేస్తుంది. ఆమె అలక కూడా అర్జున్కు న్యాయమే అనిపిస్తుంది. సరిగ్గా గంట సమయం కూడా ఆరుషితో కలిసి స్పెండ్ చేసిందే లేదు. కారణం పెరుగుతున్న బిజినెస్ టర్నోవర్, వరుసగా మీటింగ్స్, ఫారెన్ ట్రిప్స్. నవ్వుకుంటూ మల్లేష్ గో స్పీడ్ అని అర్జున్ అంటే ఓకే సార్ అని స్పీడ్ని పెంచుతాడు మల్లేష్. ట్రాఫిక్ దాటుకొని వెళ్తున్న కార్కు ఆఫీస్ నుండి దగ్గరలో ఉన్న స్టాప్ కనిపిస్తుంది. సరిగ్గా అదే స్టాప్లో ఆ రోజు శ్రద్ధ వల్ల ఆరుషి అర్జున్కు మధ్య గొడవైతే ఆ రోజు ఆమె నీకు వాడుకోవడానికి నేనే దొరికానా అని అన్నది గుర్తొచ్చి చిన్నగా నవ్వుకుంటాడు అర్జున్. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.